ఈరోజు మనం L C M కసాగు అంటారండి తెలుగులో, దీన్ని అర్థం చేసుకుందాం. L C M అంటే లీస్ట్ కామన్ మల్టిపుల్. అసలు ఈ కసాగు మీరు చెయ్యాలంటే మల్టిపుల్స్ మీకు తెలియాలి. మల్టిపుల్స్ని తెలుగులో గుణిజాలు అంటారు. ఈ గుణిజాలు మనకి గుణిజాలు అదేవిధంగా కారణాంకాలు, మల్టిపుల్స్ అండ్ ఫ్యాక్టర్స్ పైన మన ఛానల్లోనే వీడియో ఉంది, ఆ వీడియో కూడా చూసి చూడండి. ఫస్ట్ ఇప్పుడు L C M అర్థం చేసుకుందాం. ఎలా? లీస్ట్ కామన్ మల్టిపుల్ అంటే ఉన్నటువంటి కామన్ మల్టిపుల్లో లీస్ట్ మల్టిపుల్నే మనం L C M అంటాం. కాబట్టి for example L C M of six and eight ఇచ్చాడు అనుకోండి, సిక్స్కి ఎయిట్కి L C M కట్టండి అంటే అర్థం ఏంటి? ఈ ఈ సిక్స్కి ఎయిట్ ఉన్నటువంటి కామన్ మల్టిపుల్లో లీస్ట్ మల్టిపుల్ ఎంతో చెప్పండి అని అడుగుతున్నాడు. ఫస్ట్ మరి సిక్స్కి మనం మల్టిపుల్స్ రాసుకుందాం. సిక్స్ మల్టిపుల్స్ ఏమవుతాయి? సిక్స్ను వన్తో చేస్తే సిక్స్, టూతో చేస్తే ట్వెల్వ్, త్రీతో చేస్తే eighteen, four into six twenty four, thirty, thirty six, forty two, forty eight, fifty four, sixty. ఇంకా so on extra multiples are so on so on అని. ఇప్పుడు లెవెన్తో సిక్స్ చేసాం అనుకోండి, సిక్స్టీ సిక్స్ అని వస్తుంది. ఇలా ఏమవుతాయి? ఎక్స్టెండ్ అవుతూ ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు మనం ఎయిట్ తాలూకు మల్టిపుల్స్ చూద్దాం. ఎయిట్ తాలూకు మల్టిపుల్స్ అంటే ఏంటి? Eight into one eight, eight into two sixteen, eight into three twenty four, eight into four thirty two, forty, forty eight, fifty, fifty six, ఇలా సో ఆన్ సో ఆన్ వెళ్తూనే ఉంటాయి. ఎయిట్ని మనం సెవెన్తో చేసామనుకోండి, ఎయిట్తో చేసామనుకోండి, మల్టిపుల్స్ అనేవి అన్కౌంటబుల్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ సిక్స్కి ఎయిట్కి ఉన్నటువంటి కామన్ మల్టిపుల్స్ ఏమేమి ఉన్నాయి ఒకసారి చూడండి. దీంట్లో సిక్స్ ఉంది, దీంట్లో ఉండదు. ట్వెల్వ్ ఉంది, ఎయిట్ టేబుల్ ట్వెల్వ్ రాదు. ఎయిటీన్ ఎయిట్ టేబుల్లో రాదు. ట్వంటీ ఫోర్ చూడండి, సిక్స్ టేబుల్లో ట్వంటీ ఫోర్ వస్తుంది, ఎయిట్ టేబుల్లో కూడా ట్వంటీ ఫోర్ వస్తుంది. కాబట్టి వీటికి ఉన్నటువంటి కామన్ మల్టిపుల్లో ఫస్ట్ కామన్ మల్టిపుల్ వచ్చేసి ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫోర్ వేశాను. ఆ తర్వాత మనం సిక్స్ టేబుల్లో చూసుకున్నాం అనుకోండి, థర్టీ ఉండదు, థర్టీ సిక్స్ ఉండదు, ఫార్టీ టూ ఉండదు, ఫార్టీ ఎయిట్. సిక్స్ టేబుల్లో ఫార్టీ ఎయిట్ ఉంటుంది, అలాగే ఎయిట్ టేబుల్లో కూడా ఫార్టీ ఎయిట్ ఉంటుంది. సో ఇలా ఫార్టీ ఎయిట్ తర్వాత seventy two, so on so on ఇవి కూడా వస్తాయి. మనకి కావాల్సింది ఏంటి? ఈ కామన్ మల్టిపుల్స్లో సిక్స్ యొక్క మల్టిపుల్స్, ఎయిట్ యొక్క మల్టిపుల్స్లో ఈ కామన్ మల్టిపుల్లో లీస్ట్ మల్టిపుల్ మనకు కావాలి. ఈ లీస్ట్ మల్టిపుల్ ఏంటండి? Twenty four. కాబట్టి L C M of six and eight equals to twenty four. అర్థమైందండి? ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు L C M of ten twenty thirty అంటే థర్టీకి ట్వంటీకి థర్టీకి ట్వంటీకి థర్టీకి ట్వంటీకి టెన్కి ఉన్నటువంటి కామన్ మల్టిపుల్స్లో లీస్ట్ మల్టిపుల్ మనం చూడాలి.
మరి టెన్ యొక్క మల్టిపుల్స్ ఏమవుతాయి? టెన్ యొక్క మల్టిపుల్స్ మనకు తెలుసు, ten into one ten, ten into two twenty, ten into three thirty, so on so on so on వెళ్తూ ఉంటాయి. అలానే ట్వంటీ యొక్క మల్టిపుల్స్, ట్వంటీ టేబుల్ మనకు తెలుసు కదా, twenty, forty, sixty, eighty, hundred, one twenty అలా సో ఆన్ వెళ్తూనే ఉంటాయి. మరి థర్టీ యొక్క మల్టిపుల్స్ మనకు తెలుసు కదా, thirty, sixty, ninety, one twenty ఇలా వెళ్తూనే ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి ఏం కావాలి? ఈ టెన్ యొక్క మల్టిపుల్స్, ట్వంటీ యొక్క మల్టిపుల్స్, థర్టీ యొక్క మల్టిపుల్స్ ఫస్ట్ కామన్ మల్టిపుల్స్ మనం రాసుకోవాలి. కామన్ మల్టిపుల్స్ మనం రాసుకుంటే టెన్ ట్వంటీలో ఉండదు, థర్టీలో ఉండదు. ట్వంటీ ట్వంటీలో ఉంటుంది కాబట్టి థర్టీలో ఉండదు. థర్టీ ట్వంటీలో ఉండదు, థర్టీలో ఉంటుంది. మనం కామన్ అన్నాం అంటే మూడు టేబుల్లో కూడా ఉండాలి. అలా చూసుకుంటే సిక్స్టీ అనేది సిక్స్టీ టెన్ టేబుల్ ఉంటుంది, ట్వంటీ టేబుల్లో ఉంటుంది, థర్టీ టేబుల్లో ఉంటుంది. కాబట్టి ఈ ఉమ్మడి గుణిజాల్లో ఈ ఉమ్మడి అంటే కామన్ మల్టిపుల్స్లో లీస్ట్ కామన్ మల్టిపుల్ వచ్చేసి సిక్స్టీ. కాబట్టి the L C M of ten, twenty, thirty equals to సిక్స్టీగా చెప్తాం. దీనికి ఈ ప్రతిసారి ఈ ఎల్సిఎంని మనం ఇలా మల్టిపుల్ రాసుకొని చేయడం కష్టంగా ఉంటుంది కాబట్టి దీనికి మనకి కొన్ని మెథడ్స్ ఉన్నాయి. ఆ మెథడ్ మనం నెక్స్ట్ వీడియోలో చేద్దాం. ఇప్పుడు నేను చెప్పిన రెండు ఎగ్జాంపుల్స్ మీకు అర్థమైనట్లయితే ఇదే పద్ధతిలో మీరు ట్రై చేసి ఫిఫ్టీన్కి ఎయిటీన్కి ఎల్సిఎం చెప్పండి. ఇదే పద్ధతిలో ట్రై చేసి ఫిఫ్టీన్కి ఎయిటీన్కి ఎల్సిఎం చెప్పండి. అలాగే నా లైక్ని నా ఛానల్ని లైక్ చేయండి. ఈ ఈ లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియోలు వెళ్తాయి. అలాగే నా ఛానల్ని ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.